అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ఏవి సుబ్బారెడ్డి, చిన్నపిల్లల డాక్టర్ను. పవిత్రమైనటువంటి శివకేశవులకు అత్యంత ప్రీతికరమైనటువంటి మరి కార్తీక మాసంలో, అందులోనూ ఎప్పుడైనా కూడా అత్యంత శ్రేష్టమైనటువంటి పౌర్ణమి నాడు ఎవరైనా కూడా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, జపాలు, హోమాలు నిర్వహించుకోవడం అనేది సర్వసాధారణం. దాంట్లో భాగంగా నేను వృత్తిగా డాక్టర్ అయినప్పటి నుంచి కూడా నాకు చిన్నప్పటి నుంచి కూడా ఈ హోమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు అంటే ఇష్టం కాబట్టి అనేక మంది యోగులను, అనేక మంది మఠాధిపతులను, అనేక మంది ఈ సన్యాసులను, పీఠాధిపతులను, ఇటువంటి వాళ్ళందరినీ ఎప్పటికప్పుడు కలవడము, ఆధ్యాత్మిక విషయాల గురించి తెలుసుకోవడము, వాళ్ళ ద్వారా వాళ్ళ అనుగ్రహంతో ఏదైనా మంత్రం వాళ్ళు నాకు ఉపదేశిస్తే ఆ మంత్రాన్ని జపించడము, వాళ్ళందరి ద్వారా హోమాలు చేసేటటువంటి పద్ధతిని, జపాలు చేసేటటువంటి పద్ధతిని సంపూర్ణంగా నేర్చుకొని ఆ గురువుల యొక్క అనుమతితో నేను ఎప్పటి నుంచో కూడా హోమ కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాను. దానికి కావాలంటే నా దగ్గర ఇక్కడే కాదు, నేను నా హాస్పిటల్ ఓపెన్ చేసేటప్పుడు హాస్పిటల్ ఓపెనింగ్లో చాలామంది వస్తారు. వాళ్ళ ముందు కూడా నేను స్వయంగా నేనే హోమం చేసుకున్నాను నా హాస్పిటల్ ఓపెనింగ్ కూడా. అదేవిధంగా పెద్ద పెద్ద క్షే ఎక్కడన్నా క్షేత్రాలకు వెళ్ళినప్పుడు వాళ్ళ అక్కడ వెళ్ళి హోమాలు చేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆ పవిత్రమైనటువంటి ఆ ప్రదేశం గురించి నాకు తెలిసింది. అక్కడ ఒక కొండపైన పెద్ద ఒక ఇరవై అడుగుల రాయి పైన ఒక స్వయంభుగా వినాయకుడు ఏర్పడాడు. అక్కడ చాలా రాళ్ళు ఒక నాగపడుగుల రూపంలో ఉంటాయి అనేది నాకు తెలిసిన తర్వాత నేను అక్కడికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఆ ప్రదేశాన్ని చూసిన తర్వాత మొదటి రోజే నాకు మనసుకు చాలా ఆహ్లాదంగా అనిపించింది. ఇది ఆధ్యాత్మిక సాధనకు కానీ ఆధ్యాత్మిక కార్యక్రమాలకు కానీ మంచి ప్రదేశంగా అనిపించి నేను అప్పటి నుంచి రెగ్యులర్గా నాకు అవకాశం ఉన్నప్పుడల్లా పౌర్ణమికి లేకపోతే విశిష్ట దినాలకు వెళ్ళడము, అక్కడికి వెళ్ళి హోమాలు నిర్ హోమాలు చేసుకోవడం అనేది గత ఐదు సంవత్సరాలుగా జరుగుతుంది. ఇప్పటి వరకు కనీసం నేను వందల వంద సార్లు వెళ్ళి అక్కడ హోమాలు కార్యక్రమాలు చేస్తున్నాను. అప్పుడప్పుడు ఎవరైనా మిత్రులు ఎవరైనా మేము వస్తామంటే ఎవరికి ఎవరైనా రావచ్చు. కాకపోతే అవి నేను ఏంటంటే పూర్తిగా నా ఆధ్యాత్మిక ఉన్నతి కోసం, నేను హాయిగా ఆనందంగా జీవించడం కోసం, నా ఆత్మ సంతృప్తి కోసం, నా మనో కోసం నేను చేసుకునేటటువంటి సాధన, నా సాధన కోసమే నేను చేసుకుంటూ ఉంటాను. అంటే దాంట్లో భాగంగా అత్యంత పవిత్రమైనటువంటి కార్తీక మాసం రోజు కూడా మేము ఆ రోజు హోమం మొదలుపెట్టాం. హోమము చాలా పెద్ద హోమం అయిన దానివల్ల రాత్రి పన్నెండు గంటల వరకు కూడా హోమం కొనసాగుతూ ఉన్నది. దానికి సంబంధించినటువంటి మేము మధ్య మధ్యలో తీసినటువంటి వీడియోలు ఉన్నాయి. పన్నెండు గంటలు ఆ ప్రాంతంలో పోలీసులు అక్కడికి వచ్చి మీరేదో క్షుద్ర పూజలు చేస్తున్నారు కాబట్టి మీరు హోమము అన్నారు. ఆ తర్వాత వాళ్ళు చూసిన తర్వాత వాళ్ళు కూడా అన్నీ చూసి సార్ ఇవన్నీ బాగానే ఉన్నాయి అన్నప్పుడు వాళ్ళకు మేము పూర్తిగా మీకు సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది పూర్తిగా కార్తీక పౌర్ణమి రోజు అమ్మవారికి సంబంధించినటువంటి హోమం కాబట్టి మీరు ఇక్కడ ఉన్నటువంటి ఏవి కావాలన్నా కూడా మీరు వీడియోలు తీసుకోవచ్చు, ఫోటోలు తీసుకోవచ్చు. మీకు అనుమానం ఉంటే మీ అనుమానాలను నివృత్తి చేస్తాం.
ఆ నివృత్తికి సంబంధించినటువంటి గ్రంథాలను కూడా కావాలంటే మీకు సప్లై చేస్తూ ఇస్తాము, కాబట్టి దయచేసి మా హోమం పూర్తి చేసుకొని అంటే వాళ్ళు కూడా మాకు సరే సార్, వాళ్ళు కూడా తృప్తి పడడం వల్ల సరే మీరు హోమం కంప్లీట్ చేసుకోమని చెప్పారు. మేము హోమం కంప్లీట్ చేసుకున్నాము. కంప్లీట్ చేసుకున్న తర్వాత వాళ్ళు తర్వాత మరి తర్వాత వాళ్ళ పై ఆఫీసర్స్ను ప్రయత్నం చేయడమో లేకపోతే పోవటం పోవటం వాళ్ళకి జరిగిన తర్వాత ఫైనల్గా ఏంటంటే, లేదు సార్ మేము డెసిషన్ తీసుకుని ఇక్కడ ఇక్కడ ఏం మంచిగా ఉంది అని మాకు అనిపించినా కూడా డెసిషన్ మాది కాదు, మా పై ఆఫీసర్లది కాబట్టి మీరు అక్కడికి వచ్చే తీరాలి సార్, అక్కడికి వచ్చి అక్కడికి వచ్చిన తర్వాత మా పై ఆఫీసర్లకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిరామని చెప్తే మేము అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అక్కడ మా తర్వాత జరిగినటువంటి అంత తర్వాత తర్వాత ఏంటంటే మీకు మీ ఏమీ లేదు, మీరు వెళ్ళొచ్చు అనేటటువంటి భావన చెప్పడము. తర్వాత మళ్ళీ సాయంత్రం అయ్యే లోపల మళ్ళీ పోలీసుల నుంచి మీకు ఏదో మేము నోటీస్ ఇవ్వాల్సింది ఉంది, మీరు వచ్చి నోటీస్ తీసుకోండి అంటే మేము నోటీస్ తీసుకున్నాం. ఎందుకంటే మేము చట్టాన్ని గౌరవించే వాళ్ళము. నేను చిన్నతనం నుంచి కూడా అనేక రకాలైనటువంటి ఆధ్యాత్మిక భావనలు కలిగినటువంటి, దేశభక్తి కలిగినటువంటి, జాతీయ భావాలు కలిగినటువంటి జాతీయవాద సంస్థలలో, ఆధ్యాత్మిక సంస్థల్లో, దేశభక్తి కలిగినటువంటి సంస్థల్లో గత చిన్న ఊహ తెలిసినప్పటి నుంచి కూడా నేను పాల్గొంటున్నాను. అనేక రకాలైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తున్నాను. అనేక ధర్మాల ధార్మిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, జాతీయవాద కార్యక్రమాలు కూడా, జాతీయవాదకు సంబంధించిన అన్ని రకాల కార్యక్రమాల్లో నేను పాల్గొనడం జరిగింది. సనాతన హిందూ ధర్మంలో పూర్తిగా సనాతన హిందూ ధర్మాన్ని పాటించి సనాతన హిందూ ధర్మం ప్రకారం నడుచుకునేటటువంటి ఒక హిందువుగా, ఒక ఆధ్యాత్మికవాదిగా నేను అవసరమైనప్పుడల్లా నా వృత్తిని కూడా పక్కన పెట్టి నాకు ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం చేసుకోవాలనుకుంటే వారం రోజులైనా పది రోజులైనా దానికోసం నిమగ్నమై నేను చేసుకునేటటువంటి అలవాటు ఉన్న వ్యక్తిని. ఇది మదనపల్లిలో అందరికీ తెలుసు. పబ్లిక్లో ఎన్నో యాగాలు కూడా స్వామీజీల సహకారంతో నిర్వహించడం జరిగింది. అనేక రకాలైనటువంటి ధ్యాన కార్యక్రమాలు, ధ్యాన శిక్షణ కార్యక్రమాలు, మరి ధ్యాన ప్రచార కార్యక్రమాలు కూడా ఎన్నో వందల్లో చేయడం జరిగింది. దీంట్లో భాగంగానే ఈరోజు పవిత్రమైనటువంటి ఆ కార్తీక మాసంలో అందులోనూ పౌర్ణమి రోజున మేము హోమం చేసుకుంటుండగా ఇది నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఇది చాలా సున్నితమైనటువంటి అంశము. ఇటువంటి విషయాల్లో పూర్తిగా సనాతన ధర్మానికి సంబంధించినటువంటి వ్యక్తుల అందరి మనోభావాలు దెబ్బతినేటటువంటి విషయంలో మరి ఎవరైనా సరే భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది. అక్కడికి వచ్చిన తర్వాత కనీసం అంటే ఇటువంటి విషయాలు తీసుకునేటప్పుడు, ఇటువంటి విషయాలపైన ప్రచారం జరిగేటప్పుడు, ఇటువంటి విషయాలపైన వార్తలు వచ్చేటప్పుడు వాళ్ళు కూడా ఆ ఉండేటటువంటి కంటెంట్, ఎందుకంటే అక్కడ పోలీసులు వచ్చారు, వీడియో తీసుకున్నారు, ఫోటోలు తీసుకున్నారు. ఈ వీడియోలు కానీ ఫోటోలు కానీ లో కానీ ఎటువంటి శుద్రానికి సంబంధించినటువంటి విషయాలు ఏమైనా ఉన్నాయా లేవా వాళ్ళు కనుక్కోలే కనుక్కోవడానికి వీలు కాకపోతే దానికి సంబంధించినటువంటి వ్యక్తులతో క్రాస్ వెరిఫికేషన్ చేసుకోకుండా, ఏమీ చేసుకోకుండా సడన్గా ఈ విధంగా చేయడం అనేది వ్యక్తిగతంగా చాలా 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 బాధనుంది. అంటే ఈ ఈ మేము హిందువుగా బతకలేమా? సనాతన ధర్మాన్ని పాటించడానికి కూడా ఇన్ని ఇబ్బందులు వస్తున్నాయా? మరి ఒక డాక్టర్గా ఎన్నో మెడికల్ క్యాంపులు అయితేమి, సేవా కార్యక్రమాలు అయితేమి, ఆధ్యాత్మిక కార్యక్రమాలు అయితేమి, అనేక రకాలైనటువంటి దేశభక్తికి సంబంధించినటువంటి జాతీయ కార్యక్రమాల్లో కూడా నేను పాల్గొన్నాను. నేను ఇప్పుడు ప్రస్తుతానికి పూర్తిగా నా వైద్య వృత్తిని కూడా ఆల్మోస్ట్ పక్కన పెట్టి ఏ విధమైనటువంటి యాక్టివిటీస్, పొలిటికల్ యాక్టివిటీస్ కానీ ఎటువంటి యాక్టివిటీస్ లేకుండా గత సంవత్సర కాలంగా కేవలం ఆధ్యాత్మికంగా మా కుటుంబంతో కలిసి హాయిగా ఆనందంగా చేస్తున్నాం. ఎప్పుడు వెళ్ళినా కూడా అక్కడ నేను ఒకనే వెళ్ళట్లేదు, మా కుటుంబ సభ్యులతో సహా వెళ్ళాను. నిన్న కూడా మా కుటుంబ సభ్యులతో వెళ్ళాను. ఏదో క్షుద్ర పూజల్లో ఇంకొకటి ఇంకొకటి చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఫ్యామిలీస్ తీసుకెళ్లరు. కాబట్టి దయచేసి అందరికీ కూడా మీడియా మిత్రులకు కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు కావచ్చు, ప్రింట్ మీడియా మిత్రులకు కావచ్చు, వేరే విషయాలు రాసేటప్పుడు వెంటనే రాసినా పర్లేదు, కానీ ఇటువంటి విషయాలు చేసేటప్పుడు ఇది వ్యక్తిగతంగా నాకు తీరని మనస్తాపం కలిగించింది. నాకే కాదు, ఆధ్యాత్మిక వ్యక్తులందరికీ కూడా చాలా మనస్తాపం కలిగించేటటువంటి విషయము. అంటే ఈ దేశంలో సనాతన ఈ దేశంలో కనీసం నీకు పూజలు చేసుకునేటప్పుడు కూడా మరి ఎవరైనా వాళ్ళకి సంబంధించినటువంటి పూజలు చేయొచ్చు. పూజలు చేస్తుంటే అది తప్ప కాదని అడగవచ్చు, నేను కాదనట్లేదు. కానీ ఇటువంటి ప్రచారం జరిగే ముందు, మీడియాలో వచ్చే ముందు దాన్ని పూర్తిగా ధృవీకరించుకొని చేసింటే బాగుండేది. ఇది నాతో పాటు సనాతన హిందూ ధర్మాన్ని పాటించేటటువంటి వ్యక్తులు, భారతీయ పౌరులందరూ కూడా ఈ ధర్మానికి బద్దులైనటువంటి ప్రతి ఒక్కరికి మనస్సు కూడా క్షోభించేటటువంటి విషయం. ఇది నిజంగా చాలా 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 బాధాకరం. అటు ఒక సమాజంలో ఒక డాక్టర్గా ఉండే గౌరవం ఉండేటంటే ఏమీ లేకుండా ఉండడం వల్ల గౌరవ ప్రతిష్టలకు భంగం కలిగినాయి. దాన్ని కూడా ఓకే, కానీ సనాతన హిందూ ధర్మానికి, భారతీయతకే ముప్పు వాటించేటటువంటి ప్రమాదం ఇటువంటి తొందరపడి జరిగేటటువంటి ప్రచారం ద్వారా ఉంది. కాబట్టి దాన్ని దయచేసి అందరికీ కూడా దయచేసి విన్నపం చేసేది ఏంటంటే, ఎప్పుడైనా సరే ఇటువంటి కార్యక్రమాలు ప్రచారం చేసే ముందు మీడియా ముందుకు, ఎందుకంటే అందరికీ భావ ప్రకటన స్వేచ్ఛ ఉంది, మీడియాకు కూడా స్వేచ్ఛ ఉంది, తప్పును ఎత్తి చూపించాల్సిందే, సమాజానికి మార్గదర్శనం చేయాల్సిందే. దాన్ని మేము కూడా బాధ్యత గల పౌరునిగా స్వాగతిస్తాం. కానీ ఇటువంటి సున్నితమైనటువంటి అంశాలను బయట పెట్టేటప్పుడు మాత్రం ఖచ్చితంగా పూర్తిగా తెలుసుకున్న తర్వాతనే, శాస్త్రబద్ధమైనటువంటి విశ్లేషణ జరిగిన తర్వాతనే, శాస్త్రబద్ధమైనటువంటి వ్యక్తుల ద్వారా సమాచారాన్ని సేకరించిన తర్వాతనే చేస్తే బాగుంటుంది. ఇప్పటికైనా కూడా అక్కడ జరిగినటువంటి వీడియోలన్నీ ఉన్నాయి. ఇప్పటికైనా కూడా వాళ్ళు మా దగ్గర కూడా వీడియోలు ఉన్నాయి, మేము మీకు ఇప్పుడు ఇస్తాం. వాళ్ళు తీసుకున్నటువంటి వీడియోల్లో కూడా క్షుద్రానికి సంబంధించినటువంటి కానీ, లేకపోతే మరే ఇతర సంబంధించినటువంటి విషయాలు కానీ, దానికి సంబంధించినటువంటి వాడే మెటీరియల్ కానీ, లేకపోతే వాటికి సంబంధించినటువంటి గుర్తులు కానీ, వాటికి సంబంధించినటువంటి చిహ్నాలు కానీ, ఎందుకంటే వాళ్ళు మొత్తం ఫోటోలు తీసుకున్నారు, వీడియోలు తీసుకున్నారు స్పాట్లోనే. కానీ దాంట్లో అయినా ఏదైనా ఉంటే మేము దానికి దైవం దైవాన్ని నమ్మేటటువంటి వ్యక్తులుగా మేము ఖచ్చితంగా దానికి మేము బద్దులమై ఉంటాం. దయచేసి ఇప్పటికైనా కూడా పూర్తిగా ఆ వీడియోలను చూసి ఎక్స్పర్ట్ చే వాళ్ళు కూడా పంపించి మరి మాకు న్యాయం చేయాలని. గణపతి హోమము, సుబ్రహ్మణ్య స్వామి హోమము, అక్కడ ఉండేటటువంటి విరజనారాయణ మాత ఏదైతుందో ఆ విరజనారాయణ మాతకు సంబంధించినటువంటి హోమము, గురువులకు సంబంధించినటువంటి శివుడుకు సంబంధించినటువంటి మాకు విద్య నేర్పినటువంటి గురువులకు సంబంధించినటువంటి హోమాలు, అక్కడ ఈ ఈ ఫైనల్గా ఈ రాజశ్యామల అమ్మవారు ఏదైతే పరివారాలకు సంబంధించినటువంటి దేవతలు, గణపతి అయితే కావచ్చు, లక్ష్మి అయితే లక్ష్మీదేవి అయితే కావచ్చు, సరస్వతీదేవి అయితే కావచ్చు, ఆ విధంగా అన్ని రకాల పరివార దేవతలకు సంబంధించినటువంటి హోమం చేయడం జరిగింది. ఈ హోమం చేయడానికి కనీసం పన్నెండు నుంచి పద్నాలుగు గంటలు పడుతుంది కాబట్టి ఉదయం పన్నెండు గంటలకు మేము ఆ హోమాన్ని ప్రారంభించాము. రాత్రి పన్నెండు దాటే వరకు కూడా కంటిన్యూ పాటుగా మా మిత్రులతో పాటు పంచుకోవడం జరుగుతుంది. చాలామంది నాకు సంబంధించినటువంటి మిత్రులు, ఈ ఆధ్యాత్మికంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎన్నోసార్లు చాలామంది నేను మేము వస్తాం, మీరు చేసేటప్పుడు వస్తామని రావడము, అంటే నేను ప్రత్యేకంగా మేము పిలిచేది ఏముండదు. మిత్రులు ఎవరన్నా వస్తే చాలాసార్లు అటువంటి ఫోటోలు కూడా ఉన్నాయి. చాలామంది వచ్చి కూర్చొని వెళ్తున్నటువంటి ఫోటోలు ఉన్నాయి. దాంట్లోనే భాగంగా నేను భాస్కర్ రెడ్డి ఇద్దరం కలిసి బీజేపీ జిల్లా అధ్యక్షులుగా ఒకేసారి పనిచేయడం వల్ల భాస్కర్ రెడ్డి గారితో సాన్నిధ్యం కారణంగా ఆ విషయాలు ఒకరికొకరు పంచుకోవడంలో ఆ ప్రదేశం గురించి నేను భాస్కర్ రెడ్డి గారికి చెప్పడం, భాస్కర్ రెడ్డి గారు కూడా ఆయన ఇంట్రెస్ట్ పుట్టి అక్కడికి రావడం, అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ అద్భుతాలు కానీ అవన్నీ ఆ ప్రదేశం కానీ ఆయన మనసుకు నచ్చిన తర్వాత అప్పుడప్పుడు ఆయన వచ్చి, ఆయన రావడం కూడా ఇది ఫస్ట్ టైం ఏం కాదు, అప్పుడప్పుడు ఈ కార్యక్రమాలకు వచ్చి అక్కడ జరిగేటటువంటి హోమాల్లో పార్టిసిపేట్ చేస్తుంది.